Hi friends, welcome to GT9 News. అందరికీ నమస్కారం. ముందుగా ఆర్టీసీలో పెను మార్పులు అయితే జరుగుతున్నాయి. ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు వినూత్న నిర్ణయాలతో దూసుకెళ్తున్న సీనియర్ ఐపీఎస్ అధికారి విసి సజ్జనార్ గారు మరొక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏదైతే ప్రయాణికులకు సౌకర్యంగా ఉండే ఆలోచన తీసుకున్నారు. తల్లులకు, పిల్లలున్న పాలిచ్చే తల్లులకు ఏదైతే బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్లుగా ఏర్పాటు చేయాలని చెప్పేసి అన్ని బస్టాండ్లలో ప్రయాణికులకు సౌకర్యంగా పిల్లలకు పాలిచ్చే తల్లులకు ఖచ్చితంగా వారికి ప్రైవేట్ స్పేస్ అనేది కావాలి కాబట్టి వారికి వెంటనే ఈ సెంటర్లను ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశించారు. ఈ ఆదేశంలో భాగంగా ఎంజీబీఎస్, హైదరాబాద్లో ఉన్న ఎంజీబీఎస్లో సెంటర్ని ఓపెన్ చేశారు, ప్రారంభించారు. నెక్స్ట్ అన్ని బస్టాండ్లలో ఈ సెంటర్లను ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశాలు చేశారు. ఇలా విసి సజ్జనార్ గారు ప్రయాణికుల బాగోగులు ఆలోచిస్తూ ఏదైతే ఆర్టీసీని గట్టెక్కించడానికి వినూత్నమైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి ఆలోచనలు చాలా తక్కువగా ఎండీలు అయితే తీసుకుంటారు. కానీ వీసీ సజ్జనార్ గారు అయితే ఇలాంటి వినూత్న ఆలోచనతో ప్రయాణికుల్లో నమ్మకాన్ని కలిగిస్తున్నారు. మరియు ఆర్టీసీ సిబ్బందిని కూడా చాలా నమ్మకం కలిగిస్తున్నారు. వారికైతే భరోసాని, ఎంప్లాయ్మెంట్ మీద ఉన్న భరోసానైతే కల్పించేశారు. ఈ పాటికే ఆర్టీసీ ఇక లాభాల్లో ప్రయాణించడానికి ఉన్న వినూత్నమైన నిర్ణయాలన్నింటినీ అమలు చేస్తూ ముందుకెళ్తున్నారు. So keep watching GT9 News. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much.